Hi friends, welcome to our channel. Karthika Deepam serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రాబోతోంది గడ్డుకాలం తల్లి, నీ వాళ్ళని నువ్వే కాపాడుకోవాలి అని దీపతో చెప్పిన సోదమ్మ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గురువు గారు చెప్పినట్లుగా దీపకి సుమిత్ర కనిపిస్తుందని దీప చాలా ఆశగా సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటుంది. అలా సుమిత్ర కోసం వెతికి వెతికి అలసిపోతుంది. ఎంత వెతికినా కానీ సుమిత్ర కనిపించకపోవడంతో దీప ఒక చోట కూలబడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈలోగా అక్కడికి ఒక సోదామ వచ్చి, ఏంటమ్మా ఎందుకు ఇంతలా దిగాలు పడిపోతున్నావు, ఎందుకు ఇంత కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, నీకేం కష్టం వచ్చింది తల్లి అని అంటుంది. అప్పుడు దీప, నేను మా అమ్మ కోసం వెతుకుతున్నానమ్మా, కానీ ఎంత వెతికినా కానీ మా అమ్మ నాకు ఇంకా కనిపించలేదు. నాకు మా అమ్మ ఖచ్చితంగా కనిపిస్తుందని ఒక గురువు గారు చెప్పారు. నేను ఎంత వెతికినా కానీ మా అమ్మ నాకు కనిపించకపోవడంతో నాలో ఉన్న నమ్మకం కూడా పోయేలాగా ఉంది. అందుకే ఇలా దిగాలు పడిపోయి బాధపడుతున్నాను. నిజంగా నాకు మా అమ్మ కనిపిస్తుందా అని నేనే సందిగ్ధంలో పడ్డాను అని అంటుంది. ఆ మాట వినగానే సోదమ్మ, నువ్వు నీ నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు తల్లి, ఖచ్చితంగా మీ అమ్మ నీకు కనిపిస్తుంది, నీకు మాత్రమే కనిపిస్తుంది. కాకపోతే కాలం నిన్ను మీ అమ్మ దగ్గరికి చేర్చేలోపు నిన్ను చాలా రకాలుగా పరీక్షిస్తూ ఉంటుంది. రాబోతోంది గడ్డుకాలం తల్లి, నీ వాళ్ళని నువ్వు కాపాడుకుంటూ మీ అమ్మ కోసం వెతకాలి అని అంటుంది. అప్పుడు ఆ మాట వినగానే దీప, ఏం చెప్తున్నావమ్మా, గడ్డుకాలం ఏంటి, నా వాళ్ళని నేను కాపాడుకోవడం ఏంటి అని అంటుంది. అప్పుడు సోదమ్మ, కాలం నిన్ను ఇప్పటి నుంచి ఎన్ని రకాలుగా పరీక్షించాలో అన్ని రకాలుగా పరీక్షించి నిన్ను మీ అమ్మ దగ్గరికి చేరుస్తుంది. కానీ ఈలోగా నువ్వు దేవాలయం లాంటి నీ ఇంటిని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. దేవత లాంటి మీ అమ్మ ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేయగానే ఆ ఇల్లు దేవత లేని దేవాలయం లాగా మారిపోయింది. ఆ ఇంట్లో ఉన్న మనుషులు కూడా మనుషులు లాగా లేరు. ఆ ఇంటి యజమాని తన ఇంటి దేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చాలా బెంగ పెట్టుకొని తన ప్రాణాల మీదకే ప్రమాదం తెచ్చుకున్నాడు. నువ్వు గనక అతి వీలైనంత తొందరలో మీ అమ్మని ఆ ఇంటికి గనక చేర్చకపోతే ఆ ఇంట్లో ఉన్న రాబందువు ఆ ఇంటి యజమాని ప్రాణాన్ని బలి తీసుకున్నా తీసుకుంటుంది, జాగ్రత్త తల్లి అని అంటుంది. అప్పుడు దీప అయోమయంలో పడితే అప్పుడు సోదమ్మ, ఏంటి తల్లి రాబందువు ఎవరు, అంతా నా వాళ్లే కదా అని ఆలోచిస్తున్నావా? తప్పు తల్లి, అందరూ నీ వాళ్ళు కాదు. ఎవరు నీకు నీ వాళ్ళకి ముప్పు తలబెడతారో నువ్వు వాళ్ళ మీద ఎప్పుడూ ఒక కన్నేసుంచాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఆ ఇంటికి ఒక మనిషి తన స్వార్థం కోసం ఇంటి అసలు వారసురాలని దూరం చేసి తన వారసురాలని ఆ ఇంటి వారసురాలు చేయాలని అనుకుంటోంది. ఇప్పుడు ఆ ఇంటి వారసురాలు ఆ ఇంటి ఐశ్వర్యం కోసం, ఆ ఇంటి భోగం కోసం, ఆ ఇంటి మనుషుల ప్రాణాలనే తీసుకునే రాబందులాగా తయారయ్యింది. అందుకే నిన్ను హెచ్చరిస్తున్నాను తల్లి, జాగ్రత్తగా విను. నువ్వు ఈ సమయంలో చాలా ధైర్యంగా ఉండాలి. నీకు ఆ దైవం ఎప్పుడూ అండగా ఉంటుంది. ఆ దైవమే నీకు దారి చూపిస్తూ ఉంటుంది. నువ్వు కాలం పెడుతున్న పరీక్షలని ఎదుర్కొంటూ వాటిని అధిగమిస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మీ అమ్మని చేరుకోవాలి. మీ అమ్మని చేరుకొని ఆ ఇంటి దేవతని ఆ దేవాలయానికి దగ్గర చేయాలి. ఆ తరువాత ఆ ఇంటి అసలు వారసురాలు నువ్వేనని అందరికీ తెలిసిపోతుంది. అప్పుడే అసలు పరీక్ష మొదలవుతుంది. జ్యోత్స్న వేసుకున్న లాంటి V S unique collection silver simple tiny mini heart charm choker locket pendant necklace మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఇప్పటికే ఆ రాబందువుకి ఆ ఇంట్లో తన స్థానం ఎక్కడ దక్కకుండా పోతుందేమోనని భయం మొదలయ్యింది. ఇంకా అప్పుడు ఆ రాబందువు తను అనుకున్నది దక్కించుకోవడానికి ఇంట్లో ఉన్న మనుషుల ప్రాణాలు ఒక్కొక్కటిగా బలి తీసుకున్నా తీసుకుంటుంది. నువ్వే నీ ఇంటిని నీ వాళ్ళని కాపాడుకోవాలి అని అంటుంది. అప్పుడు దీపకి సోదమ్మ చెప్పిందంతా అర్థమవుతుంది. అంటే ఈ సోదమ్మ ఇందాక చెప్పినట్లుగా మా అమ్మని అతి వీలైనంత తొందరగా మా ఇంటికి తీసుకెళ్ళకపోతే ఆ ఇంటి యజమాని ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్పింది. అంటే ఇంటి యజమాని అంటే తాత, తాత ప్రాణాలకి ప్రమాదం ఉందా? కాలం నాకు ఎన్ని పరీక్షలు పెట్టినా పర్వాలేదు, నేను వాటిని ఎదుర్కొని ఖచ్చితంగా మా అమ్మని వెతికి పట్టుకోవాలి, మా తాతకి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఒక మనిషి తన స్వార్థం కోసం అసలు వారసురాల్ని దూరం చేసి తన వారసురాలిని ఆ ఇంటి వారసురాలులాగా చేయాలని అనుకుంటుంది. ఇప్పుడు ఆ మనిషి రాబందువులాగా తయారయ్యింది. ఇంటి మనుషుల ప్రాణాలని బలి తీసుకోవాలని అనుకుంటూ ఉంటుందని ఈ సోదమ్మ చెప్పింది. అంటే పారిజాతం గారు తన స్వార్థం కోసం మా తాత మీద కోపంతో అసలు వారసురాలైన నన్ను ఆ ఇంటికి దూరం చేసి తన వారసురాలైన ఆ జ్యోత్స్నని ఆ ఇంటికి వారసురాలు చేయాలనుకుంటుంది. ఇప్పుడు ఆ జ్యోత్స్న ఆ ఇంటి ఆస్తి కోసం, ఆ ఇంటి ఆధిపత్యం కోసం చేయకూడని తప్పులన్నీ చేస్తోంది. అంటే ఆ జ్యోత్స్న ఇక ముందు ముందు ఆ ఇంటి మనుషుల ప్రాణాలని కూడా తీయడానికి వెనుకాడదన్నమాట. నేనే నా వాళ్ళని కాపాడుకొని తీరాలి. ఆఖరికి అవసరమైతే ఆ జ్యోత్స్న ప్రాణాలనైనా తీయడానికి సిద్ధపడతానే తప్ప నా వాళ్ళని మాత్రం ఆ జ్యోత్స్న చేతిలో అస్సలు బలి కానివ్వను. నా వాళ్ళని నేను ఖచ్చితంగా కాపాడుకొని తీరుతాను. నా వాళ్ళకి ఎలాంటి హాని జరగనివ్వను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ సోదమ్మ, ఇప్పుడు నేను రాబందువు అని ఎవరి గురించి చెప్పానో నీకు అర్థమైందా అమ్మా? నువ్వు ఆ రాబందువుని నీ వాళ్లే కదా అని తను చేసిన తప్పు తనకి తెలిసి వస్తే చాలు తనని మంచి మనిషిలాగా మార్చాలి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ రాబందువు మంచి మనిషిలాగా అస్సలు మారదమ్మా. తను అనుకున్నది సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తుంది. ఆఖరికి తనని ఆ ఇంటికి దగ్గర చేసిన మనిషిని కూడా బలి తీసుకున్నా తీసుకుంటుంది. ఇప్పటికే ఆ ఇంట్లో ఆ రాబందువు కారణంగా ఒక మనిషికి ఒక ప్రమాదం కూడా తప్పింది. ఆ నింద నీ మీదనే పడింది. అంతేకాదు, ఆ రాబందువు నీ ప్రాణాలని కూడా తీయాలనుకుంది. జాగ్రత్త తల్లి, ఆ దైవం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నువ్వు మాత్రం ప్రతి అడుగు ధైర్యంగా ముందుకు వేయాలి. నువ్వు ఎప్పుడు ఇలా దిగాలు పడిపోకూడదు. నువ్వెవరో, నీ బలమేంటో, నువ్వేం చేయగలవో అందరికీ తెలిసేలాగా చేయాలి. నీ కన్న తల్లి నిన్ను ఇప్పుడు ద్వేషిస్తుంది అని దిగాలు పడుకు తల్లి. నీ కన్న తల్లే నిన్ను దగ్గరికి తీసుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది. అది తొందరలోనే వస్తుంది. అప్పటి నుంచి నీ కన్న తల్లి నీకు అండగా ఉంటుంది. నీ మీద ఈగ కూడా వాలనివ్వదు. ఆవిడ కూడా నీకు తోడుగా నిలబడుతుంది అని అంటుంది. నీకు ఆ దైవం శ్రీరాముడి లాంటి భర్తని ఇచ్చింది. అతను నిన్ను నీ స్థానానికి చేర్చాలి అని గొప్ప సంకల్పాన్ని పెట్టుకున్నాడు. అతనే నిన్ను ఆ ఇంటికి ఖచ్చితంగా దగ్గర చేస్తాడు. నీకు నీ కన్న వాళ్ళ ప్రేమ దక్కాలి అని చాలా తాపత్రయపడుతున్నాడు, చాలా కష్టాలు పడుతున్నాడు. నీకోసం రాజులాగా బతకాల్సిన నీ భర్త ఒక బానిసలాగా చాకిరీ చేస్తున్నాడు. మీకు ముందు ముందు అన్ని మంచి రోజులే అమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.